స్వామి, మీరు ఇంకా ఏవైనా కైంకర్యాల్లో ఏమైనా పాల్గొంటారా?
అంటే కైంకర్యం అంటే మేము చేసే కైంకర్యమే మాకు సరిపోతుంది.
ఉమ్.
ఏంటంటే ఆ కాలంలో ఏ కైంకర్యాలు అంటే ఏ సేవలు లేవు.
ఉమ్.
ఇది రాను రాను ఈ రష్ ఎక్కువ పెరగడము, కైంకర్యం పెట్టడము ఇట్లన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కైంకర్యాలు వచ్చాయి.
ఉమ్.
ఆ కాలంలో అంతా ఒకటే దర్శనం ఒకటే ఉండింది.
ఓకే ఓకే స్వామి. ఉమ్.
కాబట్టి మా పాత్ర ఏమిరా అంటే తెల్లవారి గుడి తెరవడము,
ఉమ్. ఉమ్.
సుప్రభాతం,
సుప్రభాతం జరిగినప్పుడు లోపల ఉండడము,
ఉమ్.
తోమాల సేవ
సుప్రభాతం అయ్యేంత వరకు ఉండడము.
ఉమ్.
నెక్స్ట్ తోమాల సేవ జరుగుతుంది.
ఉమ్.
తోమాల సేవ అంటే పూల అలంకారం.
ఉమ్.
పూల అలంకారం అంటే దేవుడికి ఎట్లెట్లా అలంకారం చేసేది పూలు అవన్నీ తోమాల సేవ జరిగేదానికి ఆ జీయంగారు సేవ స్వామి ఏం చేస్తా అంటే గంపలో పూలు పెట్టుకొని మేము వాళ్ళకి మర్యాదగా కాగడా వెలిగించుకొని, కాగడ ఎందుకంటే వెలిగించేది ఆ కాలంలో లైటింగ్ లేదు.
ఉమ్. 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 ఉమ్.
ఈ వెలుతురులో వాళ్ళు తిరుక్కొని నేరుగా దోషం తిరుక్కొని నేరుగా వాళ్ళని దేవుడి దగ్గర వదలాలి.
ఉమ్. హుహు.
గర్భాలయంలో వదలాలి,
హుహు.
అంటే గర్భాలయంలో లోపల వదిలినామంటే ఈ వాళ్ళు వదిలిన తర్వాత వీళ్ళు తోమాల సేవ టికెట్లు వదులుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
దానికి సపరేట్ టికెట్లు ఉన్నాయి.
హుహు. హ్మ్.
ఆ తోమాల సేవ టికెట్లు అంటే వీళ్ళు కూర్చొని ఒక పదిహేను నిమిషాలు ఆ అలంకారం చూడొచ్చు దేవుడిది, ఆ పూల అలంకారం వరకే.
హ్మ్. హుహు. హుహు. ఓకే. ఓకే.
కాబట్టి అప్పుడు తోమాల సేవకి వాళ్ళ కాకడ వెలిగించుకొని మేము ఆ జీంగాలను గర్భాలయంలో వదిలేసి మేము వచ్చేస్తాం.
హ్మ్.
అప్పటికి మాకు నాలుగున్నర అవుతుంది.
హుహు. హ్మ్.
తెల్లవారితో మళ్ళా తొమ్మిదిన్నరకి అర్చకులు తీసుకెళ్తాం, అంటే స్వామి నైవేద్యానికి.
ఓకే. ఆహా! ఓకే.
తెల్లవారు తొమ్మిది గంటలు తొమ్మిదిన్నరకి అర్చకులు తీసుకుపోయినామంటే అప్పుడు నైవేద్యం జరుగుతుంది.
హ్మ్.
ఆ నైవేద్యానికి అర్చకులు మడిగా తీసుకెళ్ళాలి, ఎవరు తాకుండా నేరుగా తీసుకొని పోయేసి వాళ్ళు నేరుగా గర్భాలయంలో వదులుతాం.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళు దేవుణ్ణి తాకేసినారంటే
హ్మ్.
ఆరతి.
మళ్ళా ఆ మడి తీరిపోతుంది, మళ్ళీ వాళ్ళు ఆర్తిస్తారు దేవుడికి.
ఓకే. హుహు.
అదే అది అయిపోయిన తర్వాత సాయంకాలం నాలుగు నాలుగున్నర ఐదు గంటలకి దీపాలంకార సేవ జరుగుతుంది, సహస్ర దీపాలంకార సేవ.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు ఉంజల్ సేవ అని కూడా అంటాము.
హ్మ్.
అది అయిపోయిన తర్వాత దేవుడు నాలుగైదులు తిరుక్కొని గుడికి వస్తారు.
హ్మ్.
దేవుడు నాలుగైదులు తిరుక్కొచ్చే లోపల మేము మళ్ళా అర్చకులు తీసుకెళ్ళాలి.
ఓకే.
అప్పుడు కూడా మడిగానే తీసుకెళ్ళాలి, ఎవరు తాకకుండా నేరుగా తీసిపోయి గర్భాలయంలో అర్చకులు వదలాలి.
ఓకే. హుహు. హ్మ్.
వాళ్ళు దేవుణ్ణి తాకేసినారంటే ఆ మడి తీరుతుంది.
హుహు. హ్మ్.
మళ్ళా వాళ్ళు ఆర్తి ఇచ్చేసి అక్కడ ఇంకా పాసేవ చేసుకుంటారు.
హ్మ్.
తెల్లవారేసిన పూలు అంటే తోమాల సేవకేసిన పూలన్నీ సాయంకాలం పూట తీయేస్తారు.
హ్మ్. హ్మ్.
మళ్ళా ఫ్రెష్గా సాయంకాలం మళ్ళా తోమాల సేవ జరుగుతుంది.
ఓకే.
సాయంకాలం జరిగిన తోమాలకి టికెట్లు ఏమి ఉండదు అనమాట.
హుహు. హ్మ్.
మామూలు సర్వదర్శనం పోతూ ఉంటుంది.
హ్మ్.
వీళ్ళు మామూలుగా అలంకారం జరుగుతుంది.
హ్మ్.
ఆ తోమాల సేవ అయిపోయిందంటే సాయంకాలం మళ్ళా మామూలు యథాప్రకారం దేవుడికి నైవేద్యం
హ్మ్.
ఆ సాయంత్రం తోమాలకు కూడా మేము లోపల వదలాల.
జరిగి.
ఓకే. ఆహా! అవునా స్వామి?
జింగాల్ని గర్భాలయంలో వదలాలి సాయంత్రం తోమాల సేవ కూడా.
అచ్చా! ఆహా!